ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకాలపై రాజముద్రే ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. మాజీ సీఎం జగన్ పేరు, ఆయన బొమ్మలు ముద్రించిన పాస్ పుస్తకాలను వెనక్కి రప్పించాలని యోచిస్తోంది. ఎన్నికలకు ముందే వైఎస్సార్ జగనన్న శాశ్వత భూహక్కు పథకం పేరిట రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల పద్దెనిమిది గ్రామాల్లో ఇరవై లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు అందించారు. వాటిపై జగన్, ఆయన తండ్రి, తాత పేరు కలిసివచ్చేలా వైఎస్సార్ జగనన్న శాశ్వత భూహక్కు, జగనన్న భూహక్కు పత్రం అని పేర్లు రాసుకొచ్చారు. పుస్తకంలోని పేజీల నిండా జగన్ కలర్ ఫోటోలు ముద్రించారు. చాలామంది రైతులు వాటిని బహిరంగ వేదికలు, తహసీల్దార్ కార్యాలయాల వద్దే చించివేశారు. కొందరైతే ఏకంగా తగులబెట్టారు. బుధవారం ఇదే అంశంపై సచివాలయంలోని తన కార్యాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సమీక్షించారు. ఇప్పటికే రైతులకు పంపిణీ చేసిన వాటిని వెనక్కి రప్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇకపై రైతులకు ఇచ్చే పాస్పుస్తకాలపై రాజముద్రే ఉంటుంది. దీనిపై త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి నిర్ణయం తీసుకొని ఆదేశాలు జారీ చేస్తాం అని మంత్రి స్పష్టం చేసినట్లు తెలిసింది.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.